BSR NEWS ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు దర్శిలో జనసేన పార్టీ నాయకులు GARIKAPATI VENKAT ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. మరి ఈ వేడుకలో GARIKAPATI VENKAT మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే అవినీతి అరాచకాలకి ఇంకా తొంభై రోజుల టైం ఉందని రాజకీయ సెటైర్లు వేశారు. ఈ కార్యక్రమంలో GARIKAPATI VENKAT మాట్లాడుతూ ఈరోజు రాజకీయాలు మాట్లాడకూడదు అంటూనే రాజకీయాలు మాట్లాడి తను తనదైన శైలిలో విమర్శలని గుప్పించారు.
మన జనసేన పార్టీ నాయకులు శ్రీ GARIKAPATI VENKAT గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీ మాటల్లో ప్లీజ్.
హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ రాజకీయాలు మాట్లాడకూడదని అనుకున్నాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీ అందరితో కలిసి చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. రాజంపల్లి ఆంజనేయ స్వామి, గుంటి గంగాభవాని అమ్మవారి ఆశీస్సులతో, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు మనోహర్ గారి ఆశీస్సులతో ఈరోజు దర్శి గడ్డపై అడుగుపెట్టడం జరిగింది. జనసేన తెలుగుదేశం కలయికతో దర్శి నుంచి వైసీపీ ప్రారదోలే టైం ఇంకా తొంభై రోజులే ఉంది. ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఇద్దరి అవినీతి అరాచకాలకి ఇంకా తొంభై రోజులే టైం ఉంది. జనసేన తెలుగుదేశం కలిపి అభివృద్ధి పదంలో దర్శిని వలస బారి నుంచి, దర్శినిలో ఉన్న పిల్లలు కానీ చదువుకోవడానికి ఎక్కడికో వెళ్ళే పని లేకుండా వలస బారి నుంచి కాపాడటమే మొదటి లక్ష్యం. అదే కాకుండా జగన్ ప్రభుత్వం మిచంగ్ తుఫానుకు సంబంధించిన రైతులకు నష్టం చేతులు ఎత్తేసి ఏమీ చేయకుండా వాళ్ళని వదిలేసింది, గాలికి వదిలేసింది. జనసేన పార్టీ తరఫున ప్రతి కౌలు రైతుకి మిచంగ్ తుఫానుకి సంబంధించిన నష్టపడిన రైతులందరికీ ఐదు వేల రూపాయల చొప్పున మనం ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటిగా కురిచేడు మండలం పొట్లపాడు నుంచి మనం ఆ కార్యక్రమం స్టార్ట్ చేసి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మిచాంగ్ తుఫానుకి బాధ ఇబ్బంది పడిన వాళ్ళందరికీ సహకారం స్టార్ట్ చేసి మిగతా మిగతా అన్ని మండలాలు చేయాలనేది ఆలోచన. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇంకెక్కువ రాజకీయాలు మాట్లాడకుండా ఇంతటితో ముగిస్తున్నాను. Happy Christmas to everyone. Happy Christmas to Darsi all the people. Happy Christmas. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
Thank you sir.